నమస్తే అండి. రంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పాత వీరంపాలెం గ్రామంలో 26వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకి కేతమల్ల గంగారావు పొలం దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక మేల్ డెడ్ బాడీ ఎవరో ఒకరు కాల్ చేశారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఒక 2 టీమ్స్ ఫామ్ చేశాము మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ బాడీ ఎవరైనా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇనీషియల్గా ఏమనుకున్నామంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు యొక్క బిలాంగింగ్స్ అక్కడ ఉండడం వల్ల ఇతను చనిపోయి ఉండవచ్చు అనేది ఇనీషియల్గా అనుకున్నాము. బట్ మా ఇన్వెస్టిగేషన్లో తర్వాత తేలిందని తెలిసి ఏమిటి అంటే ఈ పర్సన్ ఏమని చెప్పాడంటే ఇనీషియల్గా ఈ వెంకటేశ్వర అనే అతను పొలానికి ఉదయం వచ్చే క్రమంలో ఒక ముగ్గురు పర్సన్స్ ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి కాల్ చేస్తున్నారు. వాళ్ళని పట్టుకునే క్రమంలో ఇతన్ని ఆటోలో ఎక్కించి పిడిమిగొయ్య వద్ద తీసుకెళ్ళి కొట్టేసి అక్కడ పడేశారని చెప్పారు. బట్ ఇదంతా కూడా మా ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలింది. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో కేతమల్ల వెంకటేశ్వరరావు అలాంగ్ విత్ వందే శ్రీన్ అనే పర్సన్ ఉన్నాడు, వీళ్ళ యొక్క ఫ్రెండ్. వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఒక బొమ్మూరు దగ్గర ఉన్న శ్మశాన వాటిక దగ్గర ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకుని వచ్చి A3 ఎవరు హుకుంపేటకి చెందిన తలారి సుబ్బారావు, మోరంపూడికి చెందిన చిన్ని, వీళ్ళిద్దరూ, అదేవిధంగా ఈ తలారి వెంకటేశ్వరరావు, ఈ నలుగురు ఒక బాడీని కలెక్ట్ చేసుకుని వచ్చి ఈ ఏదైతే పాత వీరంపాలెం గ్రామం దగ్గర తీసుకుని వచ్చి కారులో అక్కడ ఒక ఈ వెంకటేశ్వరరావు చనిపోయినట్టు క్రియేట్ చేశారు. ఎందుకు అంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు 2 మంత్స్ క్రితం ఒక LIC bond అనేది క్రియేట్ చేసుకున్నారు. ఆ బాండ్ ప్రకారం నార్మల్ డెత్ అయితే 20 lakhs వస్తుంది, ఇలాగ యాక్సిడెంటల్ డెత్ అయితే 40 lakhs వస్తుంది. కాబట్టి ఈ యాక్సిడెంటల్ డెత్గా క్రియేట్ చేస్తే 40 lakhs మనం క్లెయిమ్ చేయొచ్చు అనే ఒక థాట్తో వీళ్ళు ఇదంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. వీళ్ళు అందరినీ కూడా నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 2 మొబైల్ ఫోన్స్ ఏదైతే ఈ బాడీని షిఫ్ట్ చేయడానికి యూజ్ చేశారో ఆ కార్ను కూడా సీజ్ చేశారు. ఈ అంతా ఇన్వెస్టిగేషన్ చాలా తక్కువ టైంలో చాలా ప్లానెడ్గా చేసినందుకు ఏవైతే టీమ్స్ ఉన్నాయో CI Anaparthi, SI Rangampeta, other స్టాఫ్ని కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగిందండి. Thank you అండి.
సార్, రిమాండ్కి తీసుకెళ్తారండి?
ఎస్, ఈరోజు రిమాండ్ ప్రొడ్యూస్ చేస్తామండి ఈరోజు.
ఏ ఏ సెక్షన్ పెట్టారు సార్?
సార్ ఇప్పుడు అతను
అదే
పొలంలో నుంచి బయటకు వచ్చి వేరే మొబైల్ నుంచి కాల్ చేశారు అన్న కదండి, నేను బతికే ఉన్నానని చెప్పేసి.
ఎస్, అది ఏంటంటే ఇతను ఆ రోజు అందరూ కూడా ఈ వెంకటేశ్వరరావు చనిపోయాడు అనుకున్నారు. ఆఫ్టర్ that ఈ పర్సన్ ఏదైతే మొబైల్ ఫోన్ అక్కడ ఉందో అతను కాల్ చేశారు. అప్పుడు వాళ్ళు కూడా అనుకున్నారు అనమాట ఈ పర్సన్ చనిపోలేదు అని చెప్పి. అది కూడా వన్ ఆఫ్ the input అనమాట, అది రాంగ్ అని చెప్పి.
బయట మొబైల్ తీసుకున్నాను లేకపోతే ఆయన గ్రూప్లో మొబైల్ అనేది
అక్కడ వేరే వాళ్ళ మొబైల్తో, వేరే ఎవరైతే అక్కడ పడేశారని చెప్పాను కదా పిడిమిగోయలో, అక్కడ ఉన్నవాడి మొబైల్తో దీనికి చేయడం జరిగింది అనమాట, ఈ పర్సన్ మొబైల్.
అంటే మీరు తీసుకొచ్చిన బాడీ అనేది ఇంత ముందు జరిగిందా సార్? నేను ప్లాన్ పరంగా ఏమైనా చేస్తున్నారు?
అంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఈ ఏదైతే బొమ్మూరు పరిధిలో ఒక శవ ఈ శ్మశాన వాటిక దగ్గర ఆల్రెడీ నార్మల్గా చనిపోయిన వ్యక్తిని వీళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ సీన్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది పలానా ఎవరు ఈ వెంకటేశ్వరరావు చనిపోయాడు అని చెప్పి. ఇది చెప్పండి.
సార్ ఇదంతా పగల సమయంలో చేశారంటే రాత్రి సమయంలో చేశారు?
యా, ఇది ఏం చేశారంటే ఇదంతా కూడా వీళ్ళు 25వ తేదీ నైట్ చేయడం జరిగింది. 25వ తేదీ నైట్ చేశారు. 26 మార్నింగ్ అక్కడ ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతా కూడా 25 నైట్ జరిగింది. Thank you. Thank you.
చెప్పండి అసలు.
పొద్దున్న 5:30కి పొలం వెళ్తున్నానండి. పొలం వెళ్తుంటే మా చేలోనే బోరు దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర లైట్ మండుతుంది. మండుతుంటే అక్కడ ఆగి అలా చూసేసరికి ముగ్గురు మనుషులు దూరంగా ఉన్నారండి. ఒరే ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారా, వైర్లు కోసిపోతున్నారేమో మంట వేసారని, ఒరే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారని స్టాండ్ వేసేసరికి వాళ్ళు పరిగెట్టుకుని ఆటో ఎక్కేస్తున్నారు. నేను పరిగెట్టుకెళ్ళి పట్టుకున్నానండి. పట్టుకుంటే వాళ్ళు లోపల వాళ్ళ ముగ్గురు ఉన్నారండి. ముగ్గురు లోపల లాగేసి గట్టి కొట్టారండి. కొట్టేసి బాటిల్ ఇచ్చుకుని నెత్తి మీద బాగా గట్టి కొట్టేసరికి నాకు స్పృహ లేదండి. ఇంకా పడుకుండిపోతే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పిడింగొయ్యి దగ్గర అగ్రిగోల్డ్ స్థలాల్లో అక్కడ వదిలేశారండి. వదిలేస్తే నాకు 11, 12 ఆ టైంలో గుర్తొచ్చింది, మెలకు వచ్చిందండి.
మెలకువ వచ్చింది.
గుర్తొచ్చి లేచి కొంచెంసేపు కూర్చుని అక్కడి నుంచి హాయిగా ఊర్లోకి వచ్చానండి. ఊర్లోకి వచ్చి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అండి కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి, అక్కడ ఆయన ముసలాయన అక్కడ ఉన్నాడండి. ఆయన కూడా మంచినీళ్ళు ఇవ్వండి అంటే మంచినీళ్ళు ఇచ్చాడు. మంచినీళ్ళు ఇచ్చి ఏటి బాబు ఏమైందంటే ఇలాగ ఇలా జరిగిందండి అని చెప్పాను. చెప్పిన తర్వాత ఎండ ఫోన్ ఉంటే ఇవ్వండి, మా వాళ్ళు చేసుకుంటాను ఫోను అన్నాను. అంటే నా దగ్గర ఫోన్ గట్ట లేదమ్మా, బయటికి వెళ్ళి తెస్తాను ఆగు అని ఎవరినో ఫోన్ అడిగి తెచ్చి ఆయనే చేశాడండి ఫోను. ఫోన్ చేసి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసరికి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అది చేయించారు. చేయించి ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళకి ఇలా చూపిందామని ఇక్కడికి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చానండి. మా ప్లేస్ ఇక్కడ చేశారని ఇక్కడికి వచ్చాను అనమాట.
ఇప్పుడు అక్కడ ఏమంటున్నారండి అసలు? అక్కడికి వైర్లు అంటారా? ఇప్పుడు ఏమంటున్నారండి? అది బాడీ అన్నాను.
అది బాడీ ఉందటండి అక్కడ. నేను బాడీని చూడలేదండి. అది బాడీ అనుకుంటే నేను దగ్గరికి వెళ్ళకపోదును. అక్కడ బాడీ ఉందట. ఆ బాడీ ఉంటే మా వాళ్ళు ఏదో బాడీ అని వాళ్ళు అనుకుంటే సరే నేను ఇక్కడ ఉండిపోయాను, నేను ఇక్కడ ఉన్నాను. నేను ఫోన్ చేసే వరకు వాళ్ళకి తెలియదండి.
అది నాదే అనుకున్నారు.
ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు ఒకసారి చూద్దాం అక్కడ ప్లేస్ ఎలా ఉందో రమ్మంటే ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చానండి ఇక్కడికి.
మీది ఏ ఊరు ఏంటి?
వీరంపాలెం అండి, పాత వీరంపాలెం.
అంతకుముందు అసలు ఏమన్నా ఎప్పుడైనా చూసారా? ఎలాంటివి ఏం లేదా?
ఆ మనుషుల్ని ఎప్పుడైనా?
ఏంటి ఏం చూడలేదు, ఎప్పుడు చూడలేదండి వాళ్ళని.
ఆ మనుషుల్ని ఎప్పుడైనా చూసారా? కుర్రోళ్ళ పెద్దోళ్ళండి?
అంటే నిన్న ఉదయం ఏ సమయంలో జరిగింది ఇది?
5:30 సార్.
మీకు మెలకు వచ్చేసరికి?
5:15. 5:15కు నేను బయలుదేరి వచ్చానండి. బయలుదేరేసరికి ఒక పావు గంట. 5:30కి ఇక్కడికి చేలోకి వచ్చానండి. చేలోకి వచ్చేసరికి ఇలా జరుగుతుంది. జరిగితే నేను పరిగెట్టుకెళ్ళి వాళ్ళ ఆటో దగ్గరికి వెళ్ళబోతుంటే నన్ను లోపల లాగేసి గట్టిగా కొట్టారండి.
మీకు తెలుగు ఎప్పుడు వచ్చిందండి?
నా 11, 12 ఆ టైం అవుతుందండి. అంటే ఎగ్జాక్ట్గా అండి మధ్యాహ్నం అండి, 12 ఆ టైం అవుతుందండి.
రాత్రా? మధ్యాహ్నం.
ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో మీకు ఏమైనా తెలుసా?
నాకు ఎవరు తెలియదు అసలు,
ఎవరన్నా ఊళ్ళో కానీ బయటపడతా? ఎవరు బయటపడలేదు. స్థానికుడు కాదంటారా?
ఎవరు కాదండి.
మీ పేరండి?